స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
అవిశ్వాసం పెడితే మాకేం అభ్యంతరం లేదు. మీ అవిశ్వాసం కంటే ముందే మేము రాజీనామా చేస్తున్నాం. కనీసం నర్సాపూర్ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇచ్చిన నిధులు ఈరోజు దాఖలాలు లేవు, కాగితాలకే పరిమితమైంది. ఇంకా మొదటి స్లాబ్, రెండో స్లాబ్లోనే నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఇవాళ ఆ ప్రభుత్వం పనిచేస్తలేదు, ఆ పార్టీ నాయకులు పనిచేస్తలేరు అని ప్రభుత్వాన్ని గద్దెదించారు. కోట్లాది రూపాయల అప్పులు చేసిర్రు. సెక్రటరేట్ కూల్చేయడం, కాళేశ్వరం కుంగిపోవడం, కాళేశ్వరం పేరు మీద ఇసుక మాఫియా, ఇట్లాంటివి అన్నీ చేసిర్రు. చాలా సందర్భాలలో అడిగినాం, నర్సాపూర్లో చెరువుల మట్టి ఇసుక అమ్మిన డబ్బులను నర్సాపూర్ చెరువు కట్టకే ఏ దానికన్నా వాడమని. కనీసం ఆ నిధులు కలెక్టర్ ఆఫీస్లో పెట్టి ఎక్కడికో తరలియడం జరిగింది. కాబట్టి చేతగాంతనానికి నిదర్శనం టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇంకో కొత్త దుకాణం పెట్టారు. మీరేంది అవిశ్వాసం పెట్టేది, మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తామని రాజీనామా చేస్తున్నాం. కానీ ప్రజలు గతంలో ప్రభుత్వం మీద చాలా నమ్మకాలు పెట్టుకొని నీళ్లు, నియామకాలు, నిధులు ఏం చేస్తామని చెప్పిన మనకు వస్తాయంటే అవి కూడా రాలే. ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు గద్దెదించారో కూడా ఒకసారి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆలోచించాలి. ఇవాళ మసిపూసి మారడిగా చేసి ఎన్నికలలో డబ్బులు వంచి గెలిచిరు కదా, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పనిచేయలే, ఇప్పుడేం పని చేస్తారు? గతంలో ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన ప్రొసీడింగ్ కావచ్చు, అవన్నీ మొన్ననే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ హైదరాబాద్కు కూతపెట్టునున్న నర్సాపూర్ ఏ దశలో ఏ కార్యక్రమంలో అభివృద్ధి జరిగిందో కూడా చెప్పాలి. పదవుల కోసమే పాకులాడుతురు కదా, పదవులు మాకేం కొత్త కాదు, పదవులు మాకేం కొత్త కాదు. మీరు పదవుల కోసం రకరకాల అంచనాలు వేసిర్రు, రకరకాల ఎత్తుగడలు వేసిర్రు. ఇవాళ సిద్దిపేటలో కూడా, హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో కూడా అవిశ్వాసం పెట్టే పరిస్థితి. టీఆర్ఎస్ ప్రభుత్వం పుణ్యమాని ఈ రాష్ట్రం తాగుబోతు రాష్ట్రంగా మారి ఎంత అప్పులు జరిగినో అసెంబ్లీలో చదువుతుంటే తెలుస్తుంది. ఇసుక, మట్టి ఏది కూడా ఇడిచిపెట్టకుండా ఇవాళ మాఫియాలు చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక చచ్చిపోయిన పాముని ఇంకేం చంపుతాం, కానీ ఆ పార్టీ కాలగంగంలో కలిసిపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు అవిశ్వాసం పెట్టే ముందే స్వచ్ఛందంగా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు నమ్మకం పెట్టుకొని గెలిపించిన పదవులకు న్యాయం చేయాలి. అధికారంలో ఉన్నప్పుడే చేయలేరు, మీరు ఇంకా ప్రతిపక్షంలో ఏం చేస్తారో కూడా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.